శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ జగత్తు సృష్టి స్థితి లయ కారణాలకు మూలమైనటువంటి ఒక మహాశక్తి అని దేవతలకు కూడా విశ్వసనీయమైనటువంటి విషయం. ప్రతి వ్యక్తిలోనూ కూడా శక్తి ఉండేటటువంటిది అమ్మవారి తాలూకా రూపం. దీనిని శ్రీ జగద్గురు శంకరాచార్యుల వారు స్తోత్రాల రూపంలో జగన్మాతను స్తుతిస్తూ మనకి అందించారు. అదే సౌందర్యలహరి. ఇందులో యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. సర్వభూతాలలోనూ ఉండేటటువంటిది శక్తి. ప్రతి వ్యక్తిలోనూ కూడా మనకు ఆకలి రూపంలో, నిద్ర రూపంలో, భయం, క్రోధం, శాంతం అన్ని రూపాలలోనూ ప్రతి వ్యక్తిలో కూడా శక్తి నిండి ఉంటుంది. ఆ శక్తి తాలూకా ఆరాధన, ఆవిడ తాలూకా ఆ శక్తి తాలూకా ఆరాధనే మనకు నిత్యం మన దైనందిన జీవితంలో మనం అలవాటు చేసుకుంటూ మన జీవితానికి సమన్వయపరచుకుంటూ దానిని స్తోత్రాల రూపంలోని మనం ఆకలింపు చేసుకుంటూ ఉంటాం. దీన్ని ఈ సౌందర్యలహరి అనేటటువంటి దాన్ని ప్రతి వంద శ్లోకాలుగా మనకి శ్రీ జగద్గురు శంకరాచార్యుల వారు అందించారు. అందులో మొట్టమొదటి శ్లోకము అర్థాన్ని నేను ఇప్పుడు వివరిస్తాను. ఏదైనా కూడా స్తోత్రం చేసినా, ఒక శ్లోకాన్ని చదివినా, ఏది పారాయణ చేసినప్పటికీ కూడా వంద సార్లు పారాయణ చేస్తే ఎంత ఫలితమో, అర్థం తెలుసుకుని ఒక్కసారి మనకు మనంగా అవగాహన చేసుకుంటూ చేయడం ఒక్కసారి చేసుకున్నా చాలు. దాన్ని ఇప్పుడు మనకి శ్లోకము అర్థము కూడా చెప్తాను. ఈ రెండింటినీ కూడా ప్రతి వాళ్ళు విని ఆనందించి ఆశీర్వదిస్తారని ఈరోజు మొదలు పెడుతున్నాను. ఇక్కడ మొట్టమొదటి శ్లోకాన్ని రాయడం జరిగింది. శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి మొదటి శ్లోకము. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. మళ్ళీ చదువుతాను, ఎక్కడెక్కడ విడగొడుతున్నానో జాగ్రత్తగా వినండి. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథం అకృత పుణ్యః ప్రభవతి. ఇక్కడ ఈ శ్లోకాన్ని మామూలుగా కలిపి చదివేటప్పుడు కూడా ఎలా చదువుకుంటున్నామంటే మరొక్కసారి చెప్తాను మీకు, జాగ్రత్తగా విని అర్థం చేసుకొని చదవడానికి ప్రయత్నం చేదురు గాని. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ఈ జగద్గురు శంకరాచార్యులు గారు రచించినటువంటి సౌందర్యలహరిలో వంద శ్లోకాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. ప్రతి శ్లోకము కూడా ఒక మంత్రము. కాబట్టి విసర్గం ఉండే చోట విసర్గం చదవడం, సున్నా ఉండే చోట సున్నా పెట్టడం, దీర్ఘం ఉండే చోట దీర్ఘం పెట్టడం, దీర్ఘం లేని చోట పెట్టకుండా చదవడం అనేటటువంటిది మనం ప్రధానంగా చేయవలసినటువంటి పని ఇందులో. ఎందుకంటే మంత్రం ఎప్పుడు కూడా తప్పుగా చదవకూడదు. దానివల్ల మంచి ఫలితాలు రావాలి అనేటప్పుడు స్పష్టమైనటువంటి ఉచ్చారణతో ఎక్కడ ఉండేటటువంటి అక్షరాన్ని ఆ విధంగా చదవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి దీని తాలూకా అర్థాన్ని నేను ఇక్కడ వివరిస్తాను, తర్వాత భావాన్ని చెప్తాను. శక్త్యా అంటే శక్తితో, యుక్తి కూడి ఉండగా, శివ శివుడు, ప్రభవితం సృష్టి చేయ, శక్త సమర్థత కలవాడు అవుతున్నాడు. ఏవం ఇట్లు, నచేత్ కాకున్నట్లయితే, దేవః శివుడైనా, స్పందితుం అపి చలించడానికి, న కుశలః సమర్థుడు కాడు. అతః అందుచేత, హరిహర విరించాది భిరపి బ్రహ్మ విష్ణువు శివుల చేత సైతం, ఆరాధ్యాం పూజింపడానికి తగిన, త్వాం నిన్ను, ప్రణంతుం నమస్కరించడానికి గాని, స్తోతుం వా స్తుతించడానికి గాని, అకృత పుణ్యః పుణ్యం చేయని వారికి, కథం ఎట్లు, ప్రభవతి శక్తి కలుగుతుంది. దీని అర్థం ఏంటంటే, సాధారణంగా మనకి ప్రతి పదార్థాన్ని ఎలా ఫామ్ చేసుకుంటాము అని అంటే ఇవన్నీ కలిపేటప్పుడు భావం వచ్చేయాలి. చూడండి, దీంట్లో చదువుతాను నేను. శక్తితో కూడి ఉండగా శివుడు సృష్టి చేయ సమర్థత కలవాడు అవుతున్నాడు. ఇట్లు కాకున్నట్లయితే శివుడైనా చలించడానికి సమర్థుడు కాడు. అందుచేత బ్రహ్మ విష్ణువు శివుల చేత సైతం పూజింపడానికి తగిన నిన్ను నమస్కరించడానికి గాని స్తుతించడానికి గాని పుణ్యం చేయని వారికి ఎట్లు శక్తి కలుగుతుంది?
అంటే మొత్తం శక్తి అంతటికి, సృష్టి అంతటికి మూల కారణం నువ్వు. జగత్తు సృష్టి స్థితి లయ కారణాలకు అన్నిటికీ మూలమైనది ఈ శక్తి అని మనం చెప్పుకున్నాం కదా. ఈ శక్తిని మనం ఇక్కడ ప్రతి దాంట్లోనే, ప్రతి వ్యక్తిలోనే అన్నట్టుగా శివుడుకు కూడా ఆ శక్తి ఉంటేనే ఏదైనా చేయడానికి సమర్థుడు. ఆ శక్తి లేకపోతే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా సృష్టి స్థితి లయ చేయలేరు. బ్రహ్మ చేసేది సృష్టి, విష్ణువు చేసేది స్థితి, శివుడు చేసేది లయము. ఈ మూడింటికి కూడా వాళ్ళకి ఆ లోపల నీ రూపంలో ఉండేటటువంటి ఆ శక్తి ఉన్నప్పుడే వాళ్ళు ఏదైనా చేయగలిగినటువంటి సమర్థులు. అలాంటి శక్తివైనటువంటి నిన్ను నమస్కరించడానికి కానీ స్తోత్రం చేయడానికి కానీ మాకు పూర్వజన్మ సుకృతం ఉండబట్టే ఈరోజు నిన్ను మేము తలంచుకోగలుగుతున్నాం. నీ నామాన్ని స్ఫురించడం కానీ, నీ స్తోత్రాన్ని పఠించడం కానీ, చెయ్యాలనేటటువంటి ఉద్దేశం కలగడం కానీ ఉండాలి అని అంటే అది పూర్వజన్మ సుకృతం అయి ఉండాలి. ఉంటేనే మనకి ఆ రకమైనటువంటి బుద్ధి కలుగుతుంది. కాబట్టి ఈ మా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సైతం నీ శక్తితోటే నడుస్తున్నారు. అలాంటిది మానవ లోకమంతా కూడా ఈ శక్తితో చక్కటి బాగా మంచి మార్గంలో నడుస్తున్నది అని అంటే జగన్మాత నువ్వే కారణం అని దీని భావం.